ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి, మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు, ఏ ఏ రకంగా అది యోగం పడుతుంది, అండ్ ఇక్కడ ఖర్చు ఏ రూపంలో వస్తుంది అంటే ఇక్కడ మనం కనుక ఈ పాయింట్ కనుక కరెక్ట్గా తెలుసుకోగలిగితే దాని జోలికి వెళ్ళకపోతే చాలు, మనం సేఫ్లో ఉంటాం, గుర్తుపెట్టుకోండి. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఎలాంటిది, పవరు ముట్టుకుంటే షాక్ కొడుతుంది అని మనకు తెలుసు, వైర్ ముట్టుకోం. ఇది పలానా హెల్త్ని ఇచ్చే ఫుడ్ తింటాం, మనకు హెల్త్ ఇస్తుంది. అంటే మన జన్మ మన లైఫ్లో న్యాచురల్గా బయట ఉండేటువంటి సిచ్యువేషన్స్ దేన్ని టచ్ చేస్తే మంచిది, దేన్ని టచ్ చేస్తే కరెక్ట్ కాదు అని తెలిస్తే మనం ఎలా అయితే సేఫ్గా ఉంటామో మన జన్మ జాతకంలో కూడా ధనాన్ని ఇచ్చే ప్లానెట్స్ ఏంటి, భాగ్యాన్ని ఇచ్చే ప్లానెట్స్ ఏంటి, మనల్ని ఇబ్బంది ఇచ్చేటువంటి ప్లానెట్స్ ఏంటి అని తెలుసుకోగలం. ఇక్కడ అంటే చాలా ఉంటాయి, జన్మజాతకాన్ని బట్టి పర్సనల్ చార్ట్ బట్టి మారిపోతుంటాయి కూడా, బట్ బేసిక్ లెవెల్ మనం తెలుసుకోవాలి. స్కార్పియో లగ్నానికి టూ అండ్ ఫైవ్ అంటే రెండవ అధిపతి, పంచమాధిపతి, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరు మీకు గురువు అవుతాడు. సో జూపిటర్ ఎప్పుడైతే అవుతాడో టూ అండ్ ఫైవ్ కారకుడు. ఇక్కడ సర్వసాధారణంగా స్కార్పియో వాళ్ళకి గురువు అంటే ఈ గురువు ఎవరైతే ఉన్నారో ఈ జూపిటరు పర్టికులర్గా ధనాన్నిచ్చే కారకుడు మరియు సంతానానికి కారకుడు అవుతాడు. ఈ సంతానానికి కారకుడు ధనాన్నిచ్చే కారకుడు అయినందుకు మీకు గనక జూపిటర్ బాగున్నాడు అంటే మీకు సంతానం కలిగినప్పటి నుంచి, లేదా ఒక టీచింగ్ రిలేటెడ్ వాటి మూలంగా, క్రియేటివ్ రిలేటెడ్ వాటి మూలంగా, ఎవరికైనా అడ్వైజెస్ ఇచ్చే వాటి మూలంగా, కన్సల్టెన్సీస్ వాటి మూలంగా గురు మహర్దశల్లో యోగిస్తుంది. అయితే గురు మహర్దశలోనే ధనయోగం వస్తుందా అంటే it's depend on మీ యొక్క గురువు యొక్క బలం, మీ గురురాశుల్లో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి. గురురాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయి is most important because of గురురాశుల్లో ఏ గ్రహాలు ఉంటే ఆ గ్రహాల యొక్క ప్రభావం దాని మీద ఉండి తీరుతుంది. సో ఇక్కడ ఏంటి, జూపిటర్ బాగున్నాడు, ఒక మంచి గురువుగా మారుతారు, ఒక మంచి టీచర్గా మారుతారు. ఒక అంటే ఆ లక్షణాలు ఆ మహాదశ కానివ్వండి, ఆ కాంబినేషన్ కానీ ఇస్తుంది. బట్ ఇప్పుడు it's depend on మీ యొక్క జూపిటర్ ఉండే కండిషన్ is most important. ఇప్పుడు చూడండి, అందరూ ఒకే రకంగా పుడతారు, కానీ వాళ్ళ బాడీలో ఉండే ఆర్గన్స్ స్ట్రెంత్ ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది, వాళ్ళ బ్లడ్ లెవెల్లో ఉండే ఇది వేరేగా ఉంటుంది. ఎందుకు ఏమండి ఒకే తల్లిదండ్రులు పుట్టామండి, ఎందుకు ఒక వ్యక్తి అనారోగ్యంగాను ఒకరు ఆరోగ్యంగాను ఇంకోళ్ళు బాగా తెలివిగాను ఎందుకు జన్మిస్తున్నారంటే it's depend on planetary combinations, planetary related సంబంధించినవి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ధనాధిపతి గురువు అయితే చాలామంది ఏమనుకుంటారు, నాకు ధనాధిపతి గురువు కదండి, నేను గురువు ఉంగరం పెట్టేసుకుంటానండి, కనకపుష్యరాగం పెట్టేసుకుంటానండి. పొరపాటును కూడా మీరు ధనాధిపతి అని భాగ్యాధిపతి అని డైరెక్ట్ పెట్టుకోకండి. ఎందుకంటే ఇవి ఒక్కొక్కసారి ప్లానటరీ కాంబినేషన్స్లో పాడైనప్పుడు అది పెట్టుకోకపోవడమే మంచిది. బట్ ఏదో ఒకటి ధరిస్తే నాకు ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అనుకునేటప్పుడు మాత్రం నేను చెప్పేది ఒకటే, రుద్రాక్ష ధరించండి, the best way. అట్లాగే మీకు ధనాధిపతితో పాటు మీకు ధనాన్ని ఇచ్చేటువంటి కారకుల్లో పంచమాధిపతి కూడా ఒకలే అవుతారు కాబట్టి ఇక్కడ గురువు యొక్క స్థితి స్థితి దాని తర్వాత భాగ్యాధిపతి చంద్రుడు, మూన్ గనక బాగున్నాడు అంటే అదృష్టం కొద్దీ కలిసి వస్తుంది. అంటే మనం చూడండి, ఒక్కోసారి చాలా కేసెస్లో చూస్తుంటాం, నేను పెద్దగా కష్టపడ్డండి కానీ ఆయనకి ఏంటో లక్ కలిసి వచ్చేసి అంటాం అది. అయితే ఇంకొక లచ్ లక్కనిచ్చేటువంటి కారకులు ఎవరు ఇక్కడ అంటే, ఫస్ట్ వీళ్ళకి స్కార్పియో లగ్నంలో జన్మించారు అంటే టెన్త్ లార్డ్ సన్, అంటే ఇన్బిల్ట్గా గవర్నమెంట్ జాబ్ రావడానికి లేదా మెడికల్ ద్వారా ధనం రావడానికి రవి ఇన్బిల్ట్గా టెన్త్ లార్డ్ అయ్యాడు. సో ఇన్బిల్ట్ యోగాస్ అని ఉంటాయి. సో ఆ ఇన్బిల్ట్ యోగా మీకు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం కొంచెం ట్రై చేసినా అడిషనల్గా మనకు ఒక సపోర్ట్ దొరికి మనం దానిలో దూసుకు వెళ్ళిపోతాం, జస్ట్ సపోర్ట్. అట్లాగే మీకు సన్ కనుక బాగున్నాడు, గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేసుకోవచ్చు, గవర్నమెంట్ జాబ్స్ ద్వారా డబ్బులు వస్తాయి. కానీ ఇక్కడ మీకు వీనస్ పాడయ్యాడు అనుకోండి, జీవిత భాగస్వామి ద్వారా, వివాహం ద్వారా, వాహనాల ద్వారా ఇబ్బందులు వస్తాయి. అంటే వీనస్ మీకు పాడయ్యాడు అంటే మీరు ఈ సెక్టార్స్లో జాగ్రత్త పడాలి.
అలాగే ఇక్కడ two five eight eleven combinations అంటే జూపిటర్ అండ్ మెర్క్యూరీ బాగుంటేనే షేర్ మార్కెట్లోకి వెళ్ళాలి. సర్వసాధారణంగా స్కార్పియో లగ్నం వాళ్ళకి కాస్త ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒకవేళ బుధ గురువులు కలిసి ఉన్నా లేకపోతే దానికి సంబంధించినటువంటి రాహు కనెక్టివిటీ వచ్చినా, సో ఇమాజినేషన్స్లో వెళ్ళిపోయి నేను ఇన్ని కోట్లు సంపాదిస్తాను అనుకుని ఒక్కొక్కసారి తొందరపాటు నిర్ణయాల్లో కొన్ని రెగ్యులర్ షేర్ మార్కెట్ అంటే డైలీ ట్రేడింగ్ చేసేవాళ్ళు కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటారు. కాబట్టి షేర్ మార్కెట్కి పర్టికులర్గా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. టూ ఫైవ్ ఎయిట్ లెవెన్తో పాటు మీరు పర్టికులర్గా తీసుకోవాల్సిన ఏమిటంటే అక్కడ ఒక నీచభంగ రాజయోగం కానీ ఒక విపరీత రాజయోగం కానీ కనెక్ట్ అవ్వాలి. ఆ యోగాస్ కనెక్ట్ అవ్వకుండా మీరు చేసే ప్లానింగ్ ముందుకు వెళ్ళదు. It's very క్లియర్గా చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. అసలు ఫస్ట్ మనకి ఏ యోగం ఉంది, ఏ కనెక్టివిటీలో ప్లానెట్ ఉంది, మనం ఏ పని చేస్తున్నాం అంటే ఎలా అంటే సింపుల్గా మార్కెట్ ఏముంది, మార్కెట్లో దేనికి ఎక్కువగా డిమాండ్ ఉంది, మనం దాన్ని ప్రొడ్యూస్ చేస్తున్నామా లేదా అనేటువంటిది ఎలాగైతే సింపుల్గా మనం అర్థం చేసుకుంటామో ప్లానటరీ కాంబినేషన్స్ యోగాలు కూడా అలా అవుతాయి. అయితే మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు, న్యాచురల్ ధనాన్ని ఇచ్చే కారకుడు సుబ్రహ్మణ్య మన దత్తాత్రేయుడు ఆరాధన ద్వారా, జయ గురుదత్త శ్రీ గురుదత్త అనేటువంటి నామస్మరణ ద్వారా మీకు ధనయోగం అనేటువంటిది కలుగుతుంది. సో ఇది చేసుకోండి. ముఖ్యంగా ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి అనుకునేటువంటి వారు గణపతి ఆలయాలకు వెళ్తూ ఉండండి. కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయండి. వీలైతే శుక్రగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు. అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టచ్చా, ఫుడ్. చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి, మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది.
అలాగే పన్నెండవ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ పన్నెండవ అధిపతి బాగుండడం లేదా పన్నెండవ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, పన్నెండవ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని. అలా కాదండి, నాకు పన్నెండవ స్థానాధిపతి సమ్ కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు. ఆ టూర్ అంటారు, ఈ టూర్ అంటారు. మూన్ మూన్ పన్నెండో స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి, అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి, అనవసరమైన చెడు స్నేహాలు, అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు పన్నెండవ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, ఒక కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్య భగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు. సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను. సన్ నక్షత్రాల్లో అంటే ఏంటి, కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారాల్లో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తాను అన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. గోధు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి.
అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడం. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు నూటికి నూరు శాతము ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతో పాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః, ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానంటే బిజినెస్ ఎదుగుదల కావాలి అని అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీరు సక్సెస్ అయి తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.